హాయ్.
అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మేమైతే పొద్దున్నే లేచి బ్రష్ చేసి పాలు తాగేకైతే దిగేసాం. మా పాప అయితే పాలు తాగుతుంది. మేమైతే టీ పెట్టుకొని తాగుతాం. ఇంక ఇప్పటి నుంచి అయితే మాకు పనులు స్టార్ట్ అవుతుంది. 11 వరకు పనులు ఉంటాయి. హాయ్ చెప్పమా. గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning. మా ఆయన అయితే పాలు పిండేకైతే దిగేశాడు. ఫస్ట్ అయితే పొదుగునంతా క్లీన్గా కడుక్కొని రెండు మూడు సార్లు అయితే వాటర్లో కడిగేసి తర్వాత అయితే పాలు పిండాల. అది నైట్ అంతా పడుకొని పేడంతా పూసుకొని ఉంటుంది పొదుగుకి, అందుకని క్లీన్గా కడగాలి. మా బుడ్డిదైతే పాలు తాగేస్తా ఉంది. పొద్దున్నే లేచి బ్రష్ చేసి పాలు తాగేస్తుంది. దాని డ్యూటీ అయితే అదే. చిచ్చురు బుడ్డి, గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి. హాయ్ చెప్పు. పొదుగునైతే క్లీన్గా కడిగేసిన తర్వాత అయితే బాగా క్లీన్గా తొడాలి. వాటర్ కొంచెం కూడా లేకుండా క్లీన్గా తొడిసేసి బకెట్ని అయితే క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న బకెట్లో అయితే పాలు పిండాల. అటొకరు ఇటొకరు అయితే పాలు పిండేకి ఈజీగా ఉంటుంది. రెండు చేతుల్లో అయితే పిండేస్తే బిన్నె అయిపోతుంది ఫ్రెండ్స్. మా ఆయన అయితే 10 ఇయర్స్ నుంచి పాలు పిండుతా ఉన్నాడు. మా ఆయన అయితే ఫాస్ట్గా పిండేస్తుంది, నాకైతే రాదు. పాలు పిండేటప్పుడు అయితే పొదుగులో చేయిడిస్తే అది గలీజ్ అవుతుంది. అందుకనేసి అప్పుడప్పుడు నీళ్ళు పక్కలో పెట్టుకుని అప్పుడప్పుడు అద్దుకోవాలి. మా ఆయన అయితే క్లీన్గా పాలు పిండుతాడు. చేయినైతే అట్లా అద్దుకొని అద్దుకొని పిండుతాడు. ఏం గలీజ్ ఉన్నా ఆ నీళ్ళలో ఉండిపోతుంది. పాలు అయితే క్లీన్గా ఉంటుంది, తాగేదానికైతే సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, పాలైతే ఏం గలీజు లేకుండా ఎంత క్లీన్గా తెల్లగా ఉందో. పిండేసిన తర్వాత అయితే పొదుగుని క్లీన్గా కడగాలి, లేదంటే వాపు వచ్చేస్తుంది. క్లీన్గా లాస్ట్లో కూడా క్లీన్గా కడిగేసి వదిలేస్తామంటే వాపు అనేది రాకుండా ఉంటుంది. ఇంకా దాన్ని అయితే ఎత్తుకొని వెళ్ళి డైరీలో పోసేసి వస్తాడు మా ఆయన.